నెలలో ఈ 5 రోజులు ఉల్లి, వెల్లుల్లి తినొద్దు. ఎందుకంటే ఉల్లిపాయలను, వెల్లుల్లిని దాదాపు ప్రతి ఇంట్లో ఉపయోగిస్తారు. అయితే హిందూ ఆహార తత్వశాస్త్రంలో ఈ వెల్లుల్లి, ఉల్లిపాయలను తామసిక ఆహారంగా వర్గీకరించారు. మనస్సులో అజ్ఞానాన్ని, అంధకారాన్ని పెంచుతాయని, వీటిని తినడం వలన శృంగార కోరికలను పెంచుతాయని చెబుతుంటారు. వీటిని రజోగుణాలు కలిగిన ఆహారంగా భావిస్తారు. అంటే విపరీతమైన కోరికలను కలిగిస్తాయని అర్థం. అందుకనే హిందూ మత విశ్వాసాల ప్రకారం పూజ సమయంలో లేదా వివిధ వ్రతాలు, శుభకార్యాల సమయంలో వెల్లుల్లి, ఉల్లిపాయలను తినడం నిషేధించబడింది. వెల్లుల్లి, ఉల్లిపాయలు రాహు మరియు కేతువులకు సంబంధించినవి. ఉపవాసం లేదా పూజ సమయంలో తామసిక ఆహారాన్ని తినరు. తామసిక ఆహారాన్ని తినడం వల్ల పూజ చేసిన ఫలితం దక్కదు అని నమ్మకం. సనాతన ధర్మం నమ్మకాల ప్రకారం కొంతమంది అసలు ఉల్లి, వెల్లుల్లిని తమ జీవితంలో అసలు తినరు. అయితే ఎక్కువ మంది ఉపవాసం, పూజలు చేసిన పూర్తి ఫలితాలు పొందాలని భావించి పూజలు, వ్రతాలు చేసిన సమయంలో ఉల్లిని, వెల్లుల్ని తినరు. అయితే ఈ సమయంలో మాత్రమే కాదు, నెలలో 5 రోజులు వెల్లుల్లి, ఉల్లిపాయలను తినకుండా ఉండాలని చెబుతారు. అవును, నెలలో 5 రోజులు వెల్లుల్లి, ఉల్లిపాయలను తినడం నిషేధించబడింది. అటువంటి పరిస్థితిలో వెల్లుల్లి, ఉల్లిపాయలకు దూరంగా ఉండవలసిన 5 రోజులు ఏమిటో తెలుసుకుందాం. అమావాస్య. అమావాస్య తిథి పూర్వీకులకు సంబంధించినది. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, వారి ఆశీర్వాదం కోసం దానాలు చేస్తారు. అటువంటి పరిస్థితిలో అమావాస్య రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. ఈ రోజున పూర్వీకులను తలచుకుని వారి అనుగ్రహం కోసం వారికి ఇష్టమైన వస్తువులను సిద్ధం చేసి సాయంత్రం దక్షిణ దిశలో నూనె దీపం వెలిగించాలి. పౌర్ణమి. ప్రతి నెల పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. పౌర్ణమి తిథి లక్ష్మీదేవి సోదరుడిగా పరిగణించబడే చంద్రునికి సంబంధించినది. ఈ రోజు పొరపాటున కూడా వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. ఏకాదశి. ప్రతి నెల 2 సార్లు ఏకాదశి తిథి వస్తుంది. ఈ ఏకాదశి రోజున విష్ణువుని పూజిస్తారు, వ్రతాన్ని ఆచరిస్తారు. ఏకాదశి ఉపవాసం విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు అస్సలు తినకూడదు. అంతేకాదు, ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని కూడా తినొద్దు. గణేష్ చతుర్థి. చతుర్థి లేదా చవితి తిథి నెలలో 2 సార్లు వస్తుంది. ఈ తిథి రోజున వినాయకుడిని పూజిస్తారు. అందుకే ఈ రోజు ఇంట్లో ఉల్లి, వెల్లుల్లి అస్సలు వాడకూడదు. ప్రదోష వ్రతం. ప్రదోష వ్రతాన్ని ప్రతి నెల త్రయోదశి రోజున పాటిస్తారు. ఇది శివుని ఆరాధనకు అంకితం చేయబడింది. ప్రజలు ఈ రోజున ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తారు. కనుక ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.